నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కారు అయితే నేనైతే ఒక వారం రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో చేశాను. ఆ వీడియో చూసి హైదరాబాద్ నుంచి నా స్నేహితుడు అండి, హైదరాబాద్ నుంచి వాడు ఫోన్ చేశాడు నాకు. అరే బండి ఎలా ఉందిరా అంటే, ఓకేరా 100% క్వాలిటీ ఉంది బండి తీసేసుకో ఏం కాదని చెప్పేసానంటే వాడైతే ఈ బండి అయితే తీసుకున్నాడు. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki Vitara BREEZA 2017 model VDI variant అండి. కేవలం 44,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. First owner vehicle, original vehicle అండి. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అయితే వాడికైతే చెప్పాను. అరే తీసుకోరా బండి అయితే చాలా బాగుంది, దాని గురించి ఒక ఆలోచించాల్సిన అవసరం లేదని కూడా చెప్పాను. చెప్పిన తర్వాత వాడు ఎమ్మటే ఓకేరా మరి నువ్వు చెప్పిన తర్వాత ఇంకేముంది, సరే నేను తీసుకుంటా అని చెప్పేసాను. అయితే ఈ బండి అయితే అదే రోజు అయితే నేను ఒక 50,000 రూపాయలు అడ్వాన్స్ పంపి బండి అయితే హోల్డ్ చేశాను. ఈ రోజు ఫుల్ పేమెంట్ చేసి బండి అయితే నేను హైదరాబాద్ వరకు కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. వాడే వచ్చి తీసుకెళ్దాం అనుకున్నాడు. వాడు హైదరాబాద్లో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఉంటాడండి. సో వాడికి లీవ్స్ అయితే లేవురా నువ్వే పంపించు అని చెప్పేసానంటే కంటైనర్కి ఇచ్చి అయితే ఇప్పుడు అయితే హైదరాబాద్ వరకు అయితే పంపిస్తున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే బండి రౌండ్ చేసి చూపిస్తాను, చూడండి. Maruti Suzuki Vitara BREEZA VDI variant అండి, ఒరిజినల్ వెహికల్ అండి, 2017 మోడల్. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ అండి. కేవలం 44,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ చూసుకోవచ్చండి. సెకండ్ కీ ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. ఈ సెకండ్ కీ అను ఇంకా మిగతా డాక్యుమెంట్స్ ఉన్నాయి, అవి నేను వాడికైతే కొరియర్ చేస్తాను. నా స్కూల్ మేట్ అండి, చిన్నప్పటి నుంచి మేము ఫస్ట్ క్లాస్ కాడ నుంచి 10th class వరకు అయితే కలిసి చదువుకున్నాం. మా ఖమ్మమే వాడిది, ఇప్పుడు హైదరాబాద్లో సెటిల్ అయిపోయాడు. అప్పుడప్పుడు ఖమ్మం వచ్చినప్పుడు మేము అయితే అందరం కలుసుకుంటూ ఉంటాం. 43,275 కిలోమీటర్లు తిరిగింది. సందీప్ ఇదిరా.
ఓకే సార్, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే ఒక రౌండ్ చేసి చూపించాను. మారుతి సుజుకి విటారా BREEZA 2017 మోడల్ అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, 44,000 తిరిగింది. ఈ వెహికల్ నా ఫ్రెండ్ కోసం అయితే తీసుకున్నాను. హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నానండి. ఒక 5-6 రోజుల తర్వాత అయితే హైదరాబాద్ వరకు అయితే కంటైనర్లో రీచ్ అవుతుంది. ఓకే సార్, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే చూపెడతానండి. ఇంకొకటి white colour Brezza car, automatic car అయితే నా దగ్గరగా అవైలబుల్గా ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే 2019 మోడల్ అండి, 2013 ఆటోమేటిక్ వైట్ కలర్ బ్రీజా ఉందండి, ZDI variant. అది కూడా కేవలం 45-50 వేల కిలోమీటర్ తిరిగింది. ఆ బండి డీటెయిల్స్ ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. నేను దాని బండి వివరాలు, ఫొటోస్ అయితే మీకైతే పంపిస్తున్నాను. Okay sir, thank you.